Nigha Telugu టీవీకి స్వాగతం. V S R మిత్ర మండలి ఆధ్వర్యంలో కీర్తిశేషులు ఉగ్గిరాల ఉదయ్ చంద్రరావు, ఉగ్గిరాల రవిదేవరాజు గార్ల స్మారకార్థం నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ ఆదివారం ఉదయం ఘనంగా నిర్వహించగా పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, తులసి సీడ్స్ అధినేత తులసి రామచంద్ర ప్రభు, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, చందు సాంబశివరావు, పదహారవ డివిజన్ కార్పొరేటర్ దాసరి లక్ష్మి, గోరంట్ల కార్పొరేటర్ ఎర్రంశెట్టి పద్మావతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ క్రికెట్ మానసిక ఉల్లాసానికి, శారీరక వ్యాయామానికి ఎంతో దోహదపడుతుందని, యువత చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. మొదటి బహుమతి మనీ పదకొండు ఎస్ ఏటుకూరు, రెండో బహుమతి ఏటుకూరు క్రికెట్ క్లబ్, మూడో బహుమతి ఆర్ఏసీసీ జట్లు గెలుచుకున్నాయి. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా భాను, మ్యాన్ ఆఫ్ the సిరీస్గా భాను గిల్, బెస్ట్ బ్యాట్స్మెన్గా ద్రాక్షారాం మాతండ సరస్వతి ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా కిక్ బాక్సింగ్ పోటీలు నిర్వహించి విజేతలకు మెడల్స్ అందజేశారు. అనంతరం ground organising committee Manukonda Mangaraj and team, Telugu Desam party senior నాయకులు ఉగ్గిరాల సీతారామయ్యని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని V S R మిత్రమండలి టీం ఉగ్గిరాల విజయవంతంగా నిర్వహించింది.
రవి దేవరాజు కాదు కదా, రవిచంద్రనే. రవి దేవరాజు అండ్ ఉదయ్ చంద్రరావు. కానీ టోర్నమెంట్ పేరు రవిచంద్ర అని పేరు పెట్టారు. దీంట్లో రవి దేవరాజు ఏమో ఉగ్గిరాల సీతారామ గారి అబ్బాయి, చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. అలాగే చంద్ర ఉగ్గిరాల ఉదయ్ చంద్రరావు సీతారామ గారి తమ్ముడు, ఆయన చనిపోయి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు పైన అయింది. సో వీళ్ళని వీళ్ళ జ్ఞాపకార్థం ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఉగ్గిరాల సీతారామ అండ్ టీం చాలామంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ ఈ క్రికెట్ టోర్నమెంటు ఈ చుట్టుపక్కల చాలా పాపులర్ అయినటువంటి గేమ్ క్రికెట్ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేశారు. గత ఇరవై రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఇవాళ ఫైనల్గా ఫైనల్స్ అయిపోయింది. దాంట్లో ఇవాళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ట్రోఫీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను చూసిన కొద్దిసేపు ఒక అరగంట గంట చూశాను, అరగంట ముప్పావు గంట. అందరూ చాలా బాగా ఆడుతున్నారు. ఇండియన్ స్టాండర్డ్స్ స్టాండర్డ్ ఇండియన్ టీంలో ఉంటారే ఆ స్టైల్ కనపడింది కొంతమందిలో, బాగా ఆడుతున్నారు. నేను చిన్నప్పుడు కబడ్డీ, ఫుట్బాల్ ఆడుకునేవాళ్ళం ఆ రోజుల్లో. నేను చెప్పేది ఎప్పుడు అరవై ఐదు సంవత్సరాల క్రితం. నాకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు, నాకు పద్నాలుగు పదిహేను ఏళ్ళు పద్ పదమూడేళ్ళు ఉన్న రోజుల్లో only kabaddi, football, high jump, long jump అలాంటివి చేసేవాళ్ళం.
ఈరోజు క్రికెట్ బాగా పాపులర్ అయింది. కానీ క్రికెట్కి మనం ఎందుకు నేర్చుకోలేదంటే చాలా టైం వేస్ట్ అయ్యేది మాకు. ఆ రోజుల్లో ఐదు రోజులు ఉండేది ఒక మ్యాచ్, ఐదు రోజులు ఒక మ్యాచ్ నడుస్తుండేది. అదొకటే కాకుండా క్రికెట్కి ఆడాలంటే కనీసం మూడు నాలుగు గంటలు ఒక పూట ఉండాలి అక్కడ. కానీ నేను బాగా చదువుకునే స్టూడెంట్ని, ఐఐటి మద్రాస్ బీటెక్ చదివినోడిని. వంద హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి నాకు చాలా సబ్జెక్ట్స్లో. మరి హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవాలంటే రోజంతా క్రికెట్ ఆడితే ఎలాగా అనే ఉద్దేశంతో ఆ ఫుట్బాల్ ఒక గంట ఆడుకునేవాడు, ఓ అరగంట కబడ్డీ ఆడేవాడు. మంచి స్పోర్ట్స్ మ్యాన్ నేను, మంచి స్పోర్ట్స్ మ్యాన్. ఇంకా చాలా అడ్వెంచర్స్ చాలా చేశాను, కానీ క్రికెట్ మాత్రం ఆడినా. ఉన్నది ఉన్నట్టు మీకు చెప్పాలి క్రికెట్ లవర్స్ అందరూ.
వీటన్నిటి కలిపి ఇంజనీర్
ఎందుకంటే నాకు టైం వేస్ట్. వంద మార్కులు తెచ్చుకోవాలంటే క్రికెట్ పొద్దున్న సాయంత్రం దాకా క్రికెట్ మా రోజుల్లో ఆడాలంటే వంద మార్కులు ఎక్కడి నుంచి వస్తాయి?
సిఆర్డిఏ కింద పెట్టేసి క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ కింద పెట్టేసి సిఆర్డిఏ అంటే క్యాపిటల్ ఏరియాని డెవలప్ చేయటం అనేది శ్రీకారం చుట్టారు.
ఫెయిల్ పాస్ కావడే కష్టం అవుతుంది. అందువల్ల ఈ రోజు కూడా క్రికెట్ అనేది గంటల తరబడి ఆడే ఆడే గేమ్ కాబట్టి మంచి గేమ్, బాగుంటుంది, ప్రపంచవ్యాప్తంగా చాలా బాగా ఆడతారు.
అలాంటి మూమెంట్లో మనం ఈ రోజున ఈ వెంచర్ని మనం ఇస్తున్నాము. ఈ వెంచర్ హైలైట్స్ అన్నీ మీకు అందరికీ తెలిసింది. ఓఆర్ఆర్కి లోపల ఉంటుంది, గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది.
కానీ అది తీసుకునే టైం చూస్తే నాకు భయం.
చాలా మధ్యతరగతి కుటుంబీకులకి చాలా రీజనబుల్గా ఉంటుంది.
ఎందుకంటే సమయం విలువ చాలా విలువైనటువంటి సమయం విలువ చాలా.
ఎయిటీ పర్సెంట్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది హైదరాబాద్లో ఐదు వందల సంవత్సరాల క్రితం డెవలప్ అయిన ఆ హైదరాబాద్ రాజధానికి ఇదే అమౌంట్ పెట్టి మనం సైట్ కొనుక్కోవాలంటే దగ్గర దగ్గరగా నూట యాభై కిలోమీటర్లు వెళ్తే కానీ ఈ పదమూడు వేలకి పదిహేను వేలకి దొరకని పరిస్థితి.
సో ఆ సమయాన్ని క్రికెట్కి ఏదైనా ఖర్చు పెట్టడం అంటే మాకు భయం వేస్తుంది, భయం వేస్తుంది నిజంగా. చాలామంది క్రికెట్ ఆడుతుంటారు, స్కోర్ ఎంత అని అడుగుతుంటారు. నాకేం తెలీదు, క్రికెట్ ఆడడం గురించి తెలుసు. ఎప్పుడో చిన్నప్పుడు పదమూడేళ్ళ వయసు అప్పుడు ఆడేవాడు.
అంటే రాజధానిలో మనం ఒక సైట్ కొనుక్కున్నాము, రాజధానిలో మనకంటూ ఒక ఇల్లు ఉంది, ఒక స్థలం ఉంది అని మనం చెప్పుకోవాలి అంటే హైదరాబాద్కి నూట యాభై కిలోమీటర్ల దూరంలో తీసుకుంటేనే అది హైదరాబాద్ రాజధానిలో తీసుకున్నట్టు కాదు.
ఆ బాల్ వచ్చి ఇక్కడ తగిలింది, బాగా క్యాచ్ చేస్తాను అక్కడ పెట్టారు తీసుకెళ్ళి. అప్పుడు నాకు ఆడలేదు చిన్నప్పుడు. అది అయినా కానీ ఈరోజు మంచి ఇంత ముప్పై ఐదు టీములు వచ్చినాయి చుట్టుపక్కల అన్ని విలేజెస్ నుంచి ఈ రవిచంద్ర క్రికెట్ టోర్నమెంట్కి.
బట్ ఆ అవకాశం మనకి మన ఈ ఏరియాలో పుట్టిన ఆంధ్రప్రదేశ్.
అది ఎంత ఆదరణ ఉంది ఈ ఆట.
లాస్ట్ రోజున ఫైనల్ ఆడి గెలిచినటువంటి టీంకి అభినందనలు తెలియజేస్తూ, అలానే ఈ కార్యక్రమానికి ఇవాళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు తులసి రామచంద్ర ప్రభు గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్లుగా మానసిక ఉల్లాసం ఉండాలి. మానసిక ఉల్లాసం లేకుండా మనం ఏం చేసినా కానీ కొంతవరకు నిరుపయోగం అవుతుంది. అవి కొన్ని కొన్ని అనర్థాలకు కూడా దారితీస్తాయి. అలా ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఊరుల నుంచి చాలామంది యువత వాళ్ళ వాళ్ళ వ్యాపకాలు చేసుకుంటేనే ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి ఒక యూనిటీ కూడా పది మంది పది ఊర్లో కలిస్తే అది ఒక, ఇప్పుడు ఏదైతే ప్రభుగారు భారత్ మాతకు జయ అనిపించారో అలాంటిది అది కూడా ఒక ఊరు ఒక ఊరు కలిసి పరస్పరం స్నేహభావంతో మెలగటం అనేది అవసరం. అవన్నీ కూడా ఈ క్రీడల ద్వారా.
క్రికెట్ టోర్నమెంటు మా అబ్బాయి చనిపోయి ఇరవై సంవత్సరాలు నిండిన సందర్భంగా V S R మిత్ర మండలి సభ్యులందరూ కూడా ఈ టోర్నమెంట్కి సహకరించారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. ప్రభు గారు, వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఎప్పుడైతే యుక్త వయసులో ఉన్న పిల్లలు ఆటలకి పాటలకి అలవాటు పడితే ఆరోగ్యవంతులుగా మానసిక స్థైర్యం ఉండే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడంతా మనం చూస్తూనే ఉన్నాం, డ్రగ్స్కి అలవాటు పడి, పాన్పరాకు అలవాటు పడి, మత్తు పదార్థాలకు అలవాటు పడి రకరకాలైనటువంటి జీవనం సాగిస్తున్నారు. చాలామంది జైల్లో మగ్గుతున్నారు, తల్లిదండ్రులు చంపుతున్నారు.
పొన్నూరు కార్పొరేషన్ పొన్నూరు
మరి మానసిక స్థితి సరి లేకుండా రకరకాలైనటువంటి అలవాట్లకు పడి చాలా ఇబ్బంది వాతావరణం ఉంది యూత్లో. మరి ప్రపంచంలో ఇండియాలో నెంబర్ వన్గా ఉన్నటువంటి మన యూత్ ఏ దేశంలో లేరు, మన దేశంలో ఉన్నారు.
చెప్పారు సార్, అదే రమ్మని ఫోన్లు చేస్తే లేట్ అయింది అన్నాను. ఇక్కడ లేట్ అయినా ఏదో టైంకి రమ్మంటారు, నిదానంగా వస్తారా?
ఎప్పుడైనా కూడా దేశానికి కావాల్సినంత యువకులే. యువతి యువకులు మరి ఆరోగ్యంగా ఉండి మన దేశాన్ని రక్షించాలంటే అన్ని రకాలుగా యూతే మరి ప్రాధాన్యత. కాబట్టి అలాంటి అలవాట్లకు దూరంగా ఉండి మన తల్లిదండ్రుల్ని పెద్దల్ని గౌరవించుకుంటూ దేశాన్ని కాపాడుకుంటూ ఉండాలని నా కోరిక.